దొంగ సొత్తు. సోమేశ్వరాన్ని మాణిక్యవర్మ పరిపాలిస్తున్న రోజులవి. మంత్రి అఖండనాథుడి సలహా సంప్రదింపులతో పాలన నల్లేరుపై బండినడకలా సాగుతోంది. ఒకనాడు రాత్రి కాపలా కాస్తున్న సైనికుల చేతికి గజదొంగ కామరాజు అనుకోకుండా చిక్కాడు. కామరాజు చాలా కాలం నుంచి సోమేశ్వర రాజ్యంలోని ప్రజల కంటిపై కునుకు లేకుండా చేస్తున్నాడు. ధనవంతులైతే రాత్రిళ్ళు మేల్కొని పగలు నిద్రపోవడం ప్రారంభించారు. కామరాజుని దండించి స్థావరం వివరాలు తెలుసుకొని అక్కడి సంపదనంతా సైనికాధికారి స్వాధీనం చేసుకున్నాడు. మరుసటి రోజు సభలో కామరాజు ప్రవేశపెట్టబడ్డాడు. స్వాధీనం చేసుకున్న సొత్తులో అధిక భాగం నగరంలోని ప్రముఖ ధనవంతుడు నీలకంఠుడిదే. అయితే నీలకంఠుడు ఏ రోజు కూడా సొత్తు పోయిందని ఫిర్యాదు చేసినవాడు కాదు. మంత్రివర్య, నీలకంఠుడు అభిమానవంతుడు కావడం చేత పోయిన తన సంపద గురించి మనకు తెలియపరిచి ఉండడు. తక్షణమే అతడిని పిలిపించి అప్పగించండి, మాణిక్యవర్మ ఆజ్ఞ చేశాడు. ప్రభు, నీలకంఠుడి సొమ్ము పోగా మిగిలినది ఎవరెవరిదో నిర్ణయించుకునేందుకు కొంత వ్యవధి అవసరం. 2 రోజుల తరువాత సొమ్ము అంతటినీ హక్కుదారులకు అందిద్దాం. నీలకంఠుని కూడా అప్పుడే రప్పిద్దాం అని చెప్పిన అఖండనాథుని మాటలకు రాజు సమ్మతించాడు. 2 రోజుల తరువాత సొమ్ము హక్కుదారులంతా సభకు రప్పించబడ్డారు. ఒక్కొక్కరే వచ్చి పోయిన తమ సొమ్ము వివరాలు, ఆధారాలు చెప్పి తీసుకువెళ్ళసాగారు. నీలకంఠుడి వంతు వచ్చింది. అయితే చాచేందుకు వీలు లేకుండా అతని చేతులకు సంకెళ్ళు వేయబడి ఉన్నాయి. ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోతున్న మాణిక్యవర్మకు సందేహ నివృత్తి చేస్తూ, మహారాజా, నీలకంఠుడు కామరాజు కంటే పెద్ద గజదొంగ. పలు అక్రమ వ్యాపారాలతో పన్నులు ఎగవేసి కోట్లాది వరహాలు పోగేశాడు. దొంగ సొత్తుకు లెక్క ఉండదు అనే సామెతను నిజం చేస్తూ పోయిన ధనంపై మనకు ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. నీలకంఠుడి బలహీనతను గమనించిన కామరాజు పలుమార్లు అతని ధనాన్నే దొంగలించాడు. నీలకంఠుడి నిష్క్రియ నాకు అనుమానం తెప్పించింది. దీని కారణంగానే మిమ్మల్ని 2 రోజుల గడువు కోరి ఈ సమయంలో వివరాలన్నీ తెలుసుకున్నాను, వినమ్రంగా చెప్పాడు అఖండనాథుడు. విషయం తెలుసుకున్న మాణిక్యవర్మ అఖండనాథుడిని అభినందించి నీలకంఠుడికి కఠిన కారాగార శిక్ష, కామరాజుకు సాధారణ కారాగార శిక్ష విధించాడు. ధన్యవాదాలు.